రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డుకు మహర్దశ పట్టనుడని సోమశిల కమిటీ ఉపాధ్యక్షుడు బీదగిరిధర్ అన్నారు. అల్లూరి ఎంపీడీఓ కార్యాలయం సమావేశ మందిరంలో నిర్వహించిన మండల సర్వసభ్య సాధారణ సమావేశానికి ఆయన ముఖ్యఅతిథిగా పాల్గొన్నారు. బీదా గిరిధర్ మాట్లాడుతూ రాజుపాలెం ఇసుకపల్లి రోడ్డు విషయంలో నెలకొన్న సమస్యల పరిష్కారమై పనులు ప్రారంభమయ్యే అవకాశం ఉందని వివరించారు. అదేవిధంగా తాగునీటి సమస్య లేకుండా చూడాలని సంబంధిత ఏఈని ఆదేశించారు. దీంతోపాటు అన్ని శాఖల అధికారుల నివేదికలను తెలుసుకొని వెంటనే సమస్యలను పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ దర్శకుంట శశిరేఖ, జెడ్పీటీసీ వేనమ్మ, ఎంపీడీఓ రజనీకాంత్, అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
మండల పరిషత్తులో సాధారణ సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. వేదికను అలంకరించిన మండల అధికారులు, ఎంపీడీఓ గారు, మండల పరిషత్తులో ఈరోజు సాధారణ సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. వేదికను అలంకరించిన మండల అధికారులు, ఎంపీడీఓ గారికి, జిల్లా పెన్నా డెల్టా ఉపాధ్యక్షులు గారు గారికి, ఎంపీటీసీ వాసు గారికి, జెడ్పీటీసీ సభ్యులు వీణమ్మ గారికి, అలాగే మండల అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనం మూడు నెలలకు ఒకసారి సమావేశం జరుపుకుంటాము. ఈ మధ్యలో మనకు వచ్చిన ఫండ్స్ అవన్నీ డెవలప్మెంట్స్ కోసము మనం చేసుకున్నాము. కొన్ని పెండింగ్స్ కూడా ఉన్నాయి. అలాగే చాలా ఫండ్స్ కూడా మన మండలానికి రావడం జరిగింది. ఎక్కువగా మన మండలానికి ఎక్కువ ఫండ్స్ రావడం అనేది చాలా.
గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, నేను Assistant Executive Engineer, Rural Water Supply. నేను వచ్చి త్రీ మంత్స్ అయింది. మన మండలంలో మొత్తం డెబ్బై ఆరు హ్యాండ్ బోర్లు ఉన్నాయి. వాటి ఇప్పుడు క్రాష్ ప్రోగ్రామ్ జరుగుతుంది సార్. క్రాష్ ప్రోగ్రాంలో మ్యాక్సిమం చేస్తూ ఉన్నాము. గటర్ కాలువలు అయిపోయింది, వేరే గుంట అయిపోయింది. వాటిలో చాలా వరకు ఎవరు పెద్దగా హ్యాండ్ బోర్లు వాడటం లేదు. అందుకని ఆయన షట్ డౌన్ చేసి కొంతవరకు ఎంపీడబ్ల్యూ స్కీములుగా ప్రొవైడ్ చేసి అక్కడక్కడే కొన్ని స్కీములుగా కూడా ఇస్తున్నాము. వాటికి సంబంధించి స్కీముల వరకు ప్రస్తుతానికైతే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఎక్కడ ఎక్కడ మోటార్ రిపేర్లు వచ్చినా మండలంలో చేస్తున్నాను సార్.
నగర పంచాయతీ వరకు ఉండాలి సార్, దాన్ని డౌన్ చేయమన్నారు సార్.
అవును, మిగతా వాటికి ఇవ్వాలంటే ఇప్పుడు మిగతా నలభై ఏడు హ్యాబిటేషన్స్ ఉన్నాయి కదా, వాటికి నీళ్ళు ఇవ్వడానికి ఏం మీ ఆలోచన సార్?
మిగతా నీళ్ళు ఇవ్వడానికి మనం ఎస్టిమేషన్లు రెడీ చేయమన్నారు సార్. థర్టీ మొత్తం ఎయిటీ ఎయిట్ ల్యాక్స్ చెప్తున్నారు. సీఓ గారు మొన్న వచ్చినప్పుడు ఎస్టిమేషన్ చేసుకున్నారు, థర్టీకి ట్వంటీ ఫైవ్ ఇవ్వమన్నారు. మండే మండే కానీ ట్యూస్డే కానీ ఎస్టిమేషన్
సార్, సీఓ గారు వచ్చి ఇప్పుడు ఎన్ని రోజులు అయింది సార్?
అయింది sir, one month one and half month.
One and half month నుంచి మీకు ఎస్టిమేషన్స్ ఇవ్వడానికి ఆ ఫిగరింగ్ లేకపోతే ఏం పరిస్థితి సార్? కాదండి, ఇప్పుడు మండలం మొత్తానికి ఒక నీళ్ళు ఇవ్వగలిగిన స్కీమ్ అది. ఇప్పుడు మీరు ఈ డిసెంబర్ పదమూడు నుంచి ఇప్పటి వరకు రన్నింగ్ చేయలేదని చెప్తున్నారు.
Sir ఒక
నలభై లక్షలు గ్రాంట్ వచ్చి ఉంటుంది, రిపేర్లు జరుగుతున్నాయి.
సార్ జరుగుతున్నాయి.
ఆ నలభై లక్షలు వచ్చినా మళ్ళీ మిగతా నీళ్ళు అంటే మీకు మిగతా గ్రాంట్ వచ్చి ఇవ్వాలి. ఆల్రెడీ సీఓ గారు గ్రాంట్ ఇస్తారు, ఎస్టిమేషన్ సబ్మిట్ చేయండి మీరు. మీరు ఆ ఎస్టిమేషన్ సబ్మిట్ చేయడానికి ఏంది మీకు ప్రాబ్లం వస్తుంది?
రెడీ చేస్తున్నాము. కొద్ది
అంటే వన్ నలభై ఐదు రోజులు టైం కావాలా?
కాదు సార్, ట్వంటీ డేస్ ఈ వాటర్ గ్రిడ్ మీద వాళ్ళకి ఉంది, అది రెడీ చేస్తున్నాం సార్.
మీరు వాటర్ గ్రిడ్ చేతిలో దగ్గర దగ్గర మిషన్లో ఆరు నెలలు ఏడు నెలలకు వచ్చే.
ఇంకా చాలా మంది పెండింగ్ ఉన్నారు. ఇందులో భాగంగా కొన్ని డీ పట్టాలు, అసైన్మెంట్ ల్యాండ్లు ఇంకా చేయడానికి రాలేదు. అవి తప్ప ఎవరైనా సరే ఇంట్లో ఒకరి పేరు మీద పొలం ఉన్నా, లేదంటే ఇద్దరి పేరు మీద పొలం ఉన్నా, ఎంతమంది పొలం ఉన్నా ప్రతి ఒక్క రైతు ఆ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకొని వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఐడి అని ఒకటి జనరేట్ అవుతుంది పదకొండు సంఖ్యలతో. ఐడి తీసుకోవాలన్నా కూడా ఆ రిజిస్ట్రేషన్ ఐడి అవకాశం అడిగే అవకాశం ఉంటుంది. ఏదన్నా అన్నదాత సుఖీభవ రావాలన్నా, లేకపోతే ఒక మూడు వేల మూడు వందల అరవై మంది రైతులు ఉంటే పిఎం కిసాన్ పడే రైతులు ఇంతవరకు వెయ్యి మంది రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. ఈసారి రెండు వేలు పడింది, కానీ నెక్స్ట్ నుంచి పడే రెండు వేలు పిఎం కిసాన్ డబ్బులు ఆ రిజిస్ట్రేషన్ ఐడి ఉంటే మాత్రమే వేస్తారు. లేకపోతే మనిషి ఎక్కడైనా ఉండొచ్చు, కానీ పొలం ఎక్కడ ఉంటే అక్కడే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అదేవిధంగా ఒకే రైతుకి రెండు దగ్గర పొలం ఉండొచ్చు, అల్లూరులో ఉండొచ్చు, లేకపోతే ఇంకో విలేజ్లో ఉండొచ్చు. ఒక్క దగ్గర చేయించుకుంటే సరిపోతుంది. ఎక్కడైనా ఒక దగ్గర రిజిస్ట్రేషన్ చేయించుకుంటే ఆ ఐడి సరిపోతుంది. కానీ ఎక్కడో దగ్గర కంపల్సరీగా ఆ ఫార్మర్ అనే అతను కంపల్సరీ రిజిస్టర్ అయి ఉండాలి. రిజిస్టర్ అవ్వకపోతే వాళ్ళకి ఎటువంటి తర్వాత రీసెంట్గా కూడా డివైడ్ అయి ఉంటారు, కానీ జిఎస్డబ్ల్యూ సర్వే మాత్రం డివైడ్ అయి ఉండదు. డివైడ్ కానప్పుడు రీసెంట్గా డివైడ్ అయ్యి నాది కొత్త రేషన్ కార్డు నాకు ఇవ్వండి అంటే బిలాంగ్స్ టు బెనిఫిషియరీ ఫ్యామిలీ అని చూపిస్తుంది. ఆల్రెడీ ఈ ఫ్యామిలీలో పడుతుందని చూపిస్తుంది.
అసలు దానికి ఇప్పుడు రేషన్ కార్డుతో లింక్ లేదు.
లేదు.
లింక్ లేనప్పుడు ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి సపరేట్ ఆధార్ కార్డు ఉంటుంది.
అవును అవును
ప్రతి ఒక్కరికి పొలం రిజిస్ట్రేషన్ ఉంటుంది, డాక్యుమెంట్ ఉంటుంది, సాగుదారుడు ఉంటారు.
అవును అవును సార్.
మీరు అప్పుడు దాన్ని ఎట్టా కుటుంబానికి ఒకటి అనేది ఐడెంటిఫై చేస్తారు.
అది ఆ జిఎస్డబ్ల్యూ సర్వేని ఇన్కార్పొరేట్ చేశారు, లింక్ చేశారు ఆ సర్వర్కి. ఆయన పెట్టంగానే బిలాంగ్స్ టు బెనిఫిషియరీ ఫ్యామిలీ ఈ రేషన్ ఈ ఫ్యామిలీలో ఈ పర్సన్ పడుతుందని చెప్తుంది. అర్థమైందా సార్? ఇప్పుడు ఈ పర్సన్ ఇప్పుడు ఫర్ సపోజ్ నేను మా
ఇప్పుడు మన మండలంలో అందరికి అది మన మండలంలో ఉండే రైతులందరూ దాంట్లోకి లిస్టులో ఉన్నారా? మీరు చెప్పే అది
మూడు వేల మూడు వేల మూడు వందల అరవై ఒకటి మంది రైతులు పడుతున్నాయి సార్.
టోటల్గా రైతులు అంతేనా మన మండలం ఉండేది?
అంతమంది వాళ్ళు అంతమంది ఉన్నారు. ఇంకా నేను అందుకే చెప్తాను, ఇంకా ఎలిజిబిలిటీ ఉంటే రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి సార్. వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుంటే నాకు అప్రూవల్కి వస్తుంది. నేను అప్రూవ్ చేస్తే మళ్ళీ స్టేట్ లెవెల్ అప్రూవల్ వస్తుంది.
రిజిస్ట్రేషన్ ఎక్కడ? పంచాయతీ ఆఫీస్లోనైనా, సచివాలయంలోనైనా?
నెట్ సెంటర్ మీ సేవ మీ సేవలో కానీ నెట్ సెంటర్లో కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు సార్.
ఇప్పుడు సచివాలయంలో చేసుకోవచ్చు కదా రైతులు.
సచివాలయంలో అవకాశం లేదు, నెట్ సెంటర్ కానీ మీ సేవ సెంటర్.
అవును, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఆడ మున్సిపల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్లు, సచివాలయాలు మొత్తం ఒక సిస్టమ్ ఉన్నప్పుడు మీరు అక్కడ వదిలేసి మళ్ళీ నెట్ సెంటర్లో పోవాల్సిన అవసరం ఏంది?
వాళ్ళకి సర్ వాళ్ళకి సర్వీస్ ఇవ్వలేదు సార్ అది.
కాదండి, ఇప్పుడు మీరు టోటల్గా ఆడుండే వాళ్ళే ఇప్పుడు ఈడ అల్లూరా ఒకటే దాన్ని నాలుగు చేశారు ప్రజలకు అందుబాటుగానే.
అవును అవును అవును.
ఇప్పుడు మళ్ళీ మీరు సర్వీస్ ప్రొవైడ్ చేసేటప్పుడు నెట్ సెంటర్లో పోమంటున్నారు వాళ్ళని, ఉపయోగం ఏంది అప్పుడు అసలు?
ఇప్పుడు కొన్ని సెంటర్ కొన్ని కొన్ని సెంటర్లో మీ సేవ సర్వీసులు ఇచ్చున్నారు, అన్నింటిలో కాకుండా వాటిలో మాత్రం
అవును, ఎందుకు మనం అంటే కాదు, అసలు మనం మనం సచివాలయానికి ఎందుకు ఇవ్వలేము? దీన్ని దీంట్లో ఏం ప్రాబ్లం?
సచివ కొన్ని సెంటర్లో మీ సేవ సర్వీసులు అన్నీ ఇచ్చున్నారు. ఒక్కొక్క సెంటర్లో ఒక్కొక్క ఆర్ఎస్లో మాత్రం దాంట్లో అంతా వస్తుంది.
సరే, ఇప్పుడు మనకి ఎంతవరకు అవి మీ సేవ అంటే ఇవి రైతులు ఇప్పుడు రైతులందరికీ దగ్గరగా తీసుకెళ్ళాలంటే ఆ సచివాలయాలు అవకాశం ఇస్తే వాళ్ళు వచ్చి చేసుకుంటారు.
మీ సేవ మీ సేవ బై
ఇప్పుడు వాళ్ళు వచ్చి మీ సేవ సెంటర్లో అల్లూరుకు వచ్చి, ఇప్పుడు అల్లూరు ఎక్కువ మీ సేవ మొత్తం అల్లూరే, మోపూరు అల్లూరు ఉండేది మనకి మీ సేవ.
మీ సేవ బై మీ సేవ సెంటర్స్ బయట ఉన్నాయి
రైతులు రెగ్యులర్గా అల్లూరుకు వచ్చి దానికోసం రెండు రోజులు తిరిగి చేసుకోవాలనుకుంటే రారు.
మాకు ఆధార్ సెంటర్స్ ఉన్నాయి.
వాటిని ఎందుకు మనం సచివాలయాల్లో అవకాశం ఇవ్వకూడదు?
స్పెషల్గా సర్వీసెస్ కొన్ని ఆర్ఎస్కేస్కి ఎలిజిబిలిటీ ఇచ్చున్నారు సార్. What అంటే కొన్ని సచివాలయానికి ఇచ్చున్నారు. అటు ఏ సేవ సర్వీసులు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇచ్చున్నారు. అన్నిటికీ ఇవ్వకుండా వాటికి మాత్రం వస్తుంది.
నేను నేను అడిగేది ఒకటే, ఇది కామన్గా మనం సచివాలయాల్లోకి ఇస్తే రైతులకు ఎక్కువ ఉపయోగం కదా, ఎక్కువ మంది ఉపయోగపెట్టుకుంటారు కదా. గారితో మాట్లాడన్నా మీ ఎవరి దృష్టికి తీసుకుపోవాలి చెప్తే దాన్ని రైతులకు ఉపయోగపడే ఇష్యూ కదా అది.
ఆ సర్వీస్ అనేది మనం ఇంక ఇన్కార్పొరేట్ చేయాలంటే జిఎస్డబ్ల్యూ వాళ్ళు మనకి ఏదైనా చెప్పాలి సార్.
జిఎస్డబ్ల్యూ అంటే హౌస్ హోల్డ్ సర్వే.
గ్రామ వార్డు
జిఎస్డబ్ల్యూ అంటే ఏంది అది అసలు? దాని అబ్రివేషన్ ఏంది? జిఎస్డబ్ల్యూ సర్వే అంటే
గ్రామ వార్డు సర్ గ్రామ వార్డు సర్వే అని గ్రామ వార్డు సచివాలయం,
గ్రామ వార్డు సర్వేనా? గ్రామ వార్డు కాదు, జిఎస్డబ్ల్యూ కదా మీరు చెప్తున్నారు. జీడబ్ల్యూఎస్ జిఎస్డబ్ల్యూ?
గ్రామ సచివాలయం వార్డు సర్వే.
గ్రామ సచివాలయం వార్డు సర్వే.
నియోజకవర్గ పరిధిలో ఆ నూట ఇరవై కోట్లని ఎనభై ఐదు కోట్లకు తగ్గించమని ఈఎంసీ గారు ఒక మెమో ఇచ్చారు. ఆ మెమో ప్రకారం మన నలభై కోట్లు ఇరవై ఏడు కోట్లకు తగ్గిపోతుంది సార్. అయినా కానీ మనం పూర్తిగా పంపిస్తున్నాం ఇప్పుడు రివైజ్ చేసింది. అది ఈఎంసీ గారు తీసుకున్న డెసిషన్ బట్టి మనకు సమస్య ఉంది. ఆ సమస్య ప్రకారం మనకి రోడ్డు పార్ట్ ఎక్కడ తగ్గకుండా ఉండేటట్టే రివైజ్ ఎస్టిమేట్ ఇస్తున్నాం.
ఇప్పుడు రివైజ్డ్ ఎంత వచ్చింది?
మనమైతే తగ్గియట్లేదు సార్, మనమైతే నలభై కోట్లకే పంపిస్తున్నాం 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 మిగతా ఏమైనా ఉంటే తగ్గించుకుంటాం వేరే దాంట్లో.
నలభై కోట్లకి ప్రపోజల్ పంపారు.
మన రోడ్డు మాత్రం నలభై కోట్లకే పంపిస్తున్నాం. కరెక్షన్స్ చెప్పారు, అవి కూడా మార్చి నిన్ననే పంపించేసారు. ఈఎన్సీ గారి దగ్గర ఉంది. అది వన్ వీక్లో వస్తే మనం ఫస్ట్ ఎక్కడి నుంచి అల్లూరు నుంచి ఇసుకపల్లి కూడా మొదలు పెట్టారు సార్. అది సపరేట్ కాంట్రాక్ట్ ఉన్నారు, ఇది సపరేట్ కాంట్రాక్ట్. కోవూరు నియోజకవర్గం ఒకరు చేస్తున్నారు,
ఎక్కువ కిలోమీటర్లు
కావాలిగా మన పైడేరు బ్రిడ్జి దాకా ఒకరు చేస్తున్నారు, మన అల్లూరు నుంచి ఇసుకపల్లి ఒకరు.
సార్. అల్లూరు ఇసుకపల్లి అంటే అది ఎయిట్ కిలోమీటర్స్ వస్తుంది. ఇప్పుడు ఈ మధ్యలో పైడేరు నుంచి ఇది ఒక నైన్ కిలోమీటర్స్ ఉంటుంది కదా,
అది అది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళే వాళ్ళే వస్తారు.
వాళ్ళే చేస్తారు. అంటే ఇప్పుడు వరకు వాళ్ళు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అంతవరకు ఇప్పుడున్న కాంట్రాక్ట్ చేస్తారు.
టేకప్ చేశారు, అంతవరకు వాళ్ళు కంప్లీట్ చేస్తారు. అవును సార్, అది రెండు ఫేజులుగా చేస్తూ ఉన్నారు. పైడేరు దాకా ఒక ఫేజ్,
ఇప్పుడు ఇక్కడ మన అల్లూరు ఎంట్రన్స్ నుంచి అది ఆ బిట్టు ఇంకొకరు చేస్తారు.
ఇసుకపల్లి దాకా ఇంకొకరు. అది వన్ వీక్లో ఇది అప్రూవల్స్ వచ్చేస్తే
అదే సార్ మా పరిస్థితి అంతా ఏంటంటే ఇప్పుడే ఇందాక మైక్ ఎత్తుకొని చెప్తాను, ముగ్గురు అంతా నాయకులు ఉన్నారు మండలంలో, ఆర్ఏ రోడ్డు రావడం లేదు. ఎంపీ ఎంపీ గారిని మర్చిపోయారు.
అదే సార్. సార్ ఈఎన్సీ గారు తగ్గిమన్నా కూడా మేము తగ్గిలేదు సార్. ఇక్కడ తగ్గిస్తే సమస్య ఉంది, అందుకని తగ్గికూడదు, మనం ఉండాలని చెప్పి పోరాటం చేసి పంపించాం సార్.
ఎప్పుడు ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు అనేది అందరు ప్రజలు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరి
సార్ వన్ వీక్లో అప్రూవల్స్ వచ్చేస్తాయి సార్.
ఆర్ఏ రోడ్
మెయిన్ ఏంటంటే మన అల్లూరు మండలం ఎక్కువ ప్రజాప్రతినిధులు ఎక్కువ.
ప్రయాణం చేస్తున్నారు అల్లూరు ప్రజలు.
మన ప్రజాప్రతినిధులు ఉన్న అల్లూరు మండలమే మనకి ప్రాబ్లం ఉంది మెయిన్ ఎక్కువ రోడ్లు.
అదే అదే అన్ని ప్రోగ్రెస్లో ఉంది సార్. కుచ్చిరేపల్లి రోడ్డు కూడా బాగా ప్రోగ్రెస్ ఉంది, తుమ్మలపేట రోడ్డు బాగా ప్రోగ్రెస్ ఉంది. ఇది ఒకటే కొద్దిగా పెండింగ్ ఉంది.
అక్టోబరు ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదో అక్టో ఇరవై నాలుగు అక్టోబర్లో కూడా మనము వర్క్స్ తీసుకున్నాం. ప్రతి గ్రామ పంచాయతీ రెజల్యూషన్ ద్వారా ప్రతి పనులు కూడా ఇక్కడైతే మనకి క్యాటిల్ షెడ్లు అయితేనేమి, అట్లాగే ఫీల్డ్ ఛానల్స్ అయితేనేమి, అట్లాగే చెరువు మరమ్మతులు, క్యాటిల్ పాండ్లు, చెక్ డ్యామ్స్, ఇవన్నీ కూడా మన వర్క్స్ రాబోయే సంవత్సరానికి కూడా మనము ప్రిపేర్డ్గా చూసుకోవాలా. ప్రతి రో ప్రతి సోమవారం కూడా కలెక్టర్ గారు రివ్యూ చేస్తున్నారు. దాంట్లో భాగంగా కూడా మనం క్యాటిల్ షెడ్లకి దాదాపు నలభై ఐదుకి ఇరవై ఐదు దాకా మనం పూర్తి చేస్తున్నాం. మిగతా కూడా మన మన కార్యదర్శులు అయితేనే సర్పంచ్లు త్వరగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. అట్లాగే మన ఎన్ఆర్ఈజీఎస్ గుండా సీసీ రోడ్స్ దాదాపు పంతొమ్మిది సీసీ రోడ్స్ ఎనభై ఆరు లక్షల రూపాయలతో ఇవ్వడం జరిగింది. అవి కూడా పూర్తి అయిపోయే పరిస్థితిలో ఉన్నాయి. కాబట్టి ఈ ఎన్ఆర్ఈజీఎస్ ఉండే ఉపాధి హామీకి చాలామంది పదిహేను దాదాపు ప్రతి రో ప్రతి ప్రతిరోజు ప్రతిరోజు కూడా పదిహేను వందల మందితో మనము వాళ్ళ చేత ఉపాధి హామీ పనులు చేయించాలా. కానీ చాలామంది ఉపాధి హామీకి రాకంటే ఇప్పుడంటే ఈ క్రాప్ సీజన్ కాబట్టి వరి కోతలు అని పోతున్నారు. ఇక్కడ ఉండే ప్రజాప్రతినిధులు, మన కార్యదర్శులు, మండల లెవెల్ అధికారులు కూడా వాళ్ళకి ప్రతి ఒక్కళ్ళు కూడా జాబ్ కార్డు పద్దెనిమిది ఏళ్ళ నుండి అరవై ఏళ్ళ లోపల జాబ్ కార్డు ఉంటుంది. ఆ జాబ్ కార్డు ఉన్న ప్రతి వ్యక్తి కూడా రావాలి. జాబ్ కార్డు ఉండి పెట్టుకొని చాలామంది రాకుండా వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. వాటిలో సంబంధించి కూడా మనం ఈ ప్లాంటేషన్ అయితేనేమి మనకి చాలా రకాలుగా పనులు కూడా వాళ్ళకి కల్పిస్తున్నాము. ఇప్పుడు మన హౌసింగ్ అని చెప్పినట్టు నైంటీ డేస్ వాళ్ళకి ఇరవై మూడు వేల రూపాయల హౌసింగ్లో నైంటీ డేస్ అంటే వేజ్ కింద ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ ఇంటికి సంబంధించి కట్టుకున్న వాళ్ళకి ఇరవై మూడు వేల రూపాయలు నైంటీ డేస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఉపాధి హామీ, ఎందుకంటే మన సెంట్రల్ గవర్నమెంట్.
రూరల్లో పంతొమ్మిది లేఅవుట్లు ఇవ్వడం జరిగింది సార్. అర్బన్ లేఅవుట్లో మాత్రం ఆరు లేఅవుట్లలో పని జరుగుతుంది సార్. అయినా కానీ మూడు వందల నలభై మూడు వందల నలభై నాలుగు ఇళ్ళే పూర్తి చేయడం జరిగింది సార్. కొరవ ఏంటంటే వివిధ దశల్లో మూడు వందల డెబ్బై వచ్చేసి ఎన్ఎస్లో ఉన్నాయి, కొరవ వివిధ దశల్లో ఉన్నాయి సార్. అదేవిధంగా మనకి ఓన్ సైట్స్ మామూలుగా లేఅవుట్స్ అది రూరల్లో కూడా ఉంటాయి సార్. ఓన్ సైట్స్లో నాలుగు వందల ఇళ్ళు ఇచ్చారు సార్. వాటిల్లో మాత్రం మూడు వందల చిల్లర మాత్రం వివిధ దశల్లో ఉన్నాయి సార్. ఈ లేఅవుట్లో ఉన్నాయి మాత్రం పంతొమ్మిది లేఅవుట్లు ఇచ్చారు, కానీ వాటిల్లో మాత్రం ఆరు లేఅవుట్లే పని జరుగుతున్నాయి సార్. అంటే విలేజెస్లో ఎక్కువ పని జరగలేదు, కానీ అక్కడ మాత్రం ఎనిమిది వందల ఇళ్ళు మొత్తం ఇచ్చారు, ఎనిమిది వందల ఎనిమిది ఇళ్ళు ఇచ్చారు. ఆ ఎనిమిది వందల ఇళ్లలో మనకి లేఅవుట్లో వచ్చేసి నాలుగు వందల నాలుగు, ఓన్ సైట్స్లో నాలుగు వందలు, లేఅవుట్స్లో మాత్రం.
మే నెలలో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ తెచ్చాం ఆ రోడ్డుని.
అయ్యి రెండు వేల పంతొమ్మిది జనవరికి టెండర్లు పిలిచి కాంట్రాక్టరు అంతా ఇంట్రెస్ట్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసేటప్పటికి ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత వాళ్ళని రెండు సంవత్సరాలు పని చేయనీయకుండా పెండింగ్ పెట్టారు. ఆ రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు పని చేసినా ఆ బిల్లులు ఇప్పుడు రాలే. ఇప్పుడు గతంలో ఏదైతే మన ఆర్ఏ రోడ్డు మీద పనిచేసినారో ఆ కాంట్రాక్టర్కి ఇప్పటి వరకు ఆ డబ్బులు ఇవ్వాల. వాటిని ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మారిన రేట్లు వీటన్నిటి ప్రకారం ఆ టెక్నికల్ ఇష్యూస్లో వాటన్నిటిని వాళ్ళు డీవియేషన్స్ అన్ని పరిస్థితులు ఉండే వాటన్నిటిని తయారు చేసి పంపిస్తున్నారు. వీటిని మన ఎమ్మెల్యే గారు కానీ మనకు ఉండేటువంటి నాయకులందరూ కూడా రెగ్యులర్గా దాని మీద మానిటరింగ్ చేస్తున్నారు. దానివల్లనే మొన్న ఈఎన్సీ గారు కూడా విజిట్కి వచ్చిపోయారు ఆ రోడ్డు మీద. అది త్వరలో ఒక వారం రోజుల్లో దానిపైన డెసిషన్ వస్తుంది, వచ్చాక వర్క్ స్టార్ట్ చేస్తారు. కాకపోతే ఇది జరిగిన క్రమంలో అది అధికారులు కానీ ఇప్పుడుండే ఇళ్ళ కానీ ఎవరు తప్పిదం దాన్ని ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే ఆ టెక్నికల్ ఇష్యూస్ ఆ విధంగా గత ఐదు సంవత్సరాల్లో దాని మీద జరిగినటువంటి విధానంలో ఇప్పుడు దాన్ని వాళ్ళు చేసిపోయిన తప్పులకి మనం బాధ్యత వహించి సమాధానం చెప్పాల్సి వస్తుంది. అయినా కూడా ఇది మండల ప్రజలందరికీ ఉపయోగం కాబట్టి ఇరవై ఆరు కిలోమీటర్లు రెండు కాన్స్టిట్యున్సీలకు సంబంధించింది కాబట్టి దాని మీద నిత్యం ఎమ్మడబడి చేస్తారు. ఇంకొకటి ఉంది, అది మన ఓన్లీ ఈఎన్సీనో లేకపోతే మన ఆర్అండ్బి అధికారులు కంప్లీట్ చేసే పని త్వరగా అయి ఉండేది. దానికి మళ్ళీ ప్రాజెక్ట్ మానిటరింగ్ కమిటీ అని ఒకటి వాళ్ళు ప్రపోజల్స్ ఇవ్వాలా. ఏ చిన్న దాంట్లో ఉండేదాన్ని డీవియేషన్ పోవాలంటే వాళ్ళ దగ్గర నుంచి అప్రూవల్స్ రావాలా. అందువల్ల వాళ్ళిద్దరిని కోఆర్డినేట్ చేసి మానిటరింగ్ కమిటీ దగ్గర నుంచి కూడా త్వరలో అది అప్రూవ్ అయి పంపించారు. రెండు రోజుల క్రితమే పోయింది అది. ఈఎన్సీలో ఈ వన్ వీక్లో అది ప్రపో శాంక్షన్ కూడా వస్తుంది. రాగానే ఇమీడియట్గా, అందుకే ఒకరైతే త్వరగా పెట్టుబడి పెట్టి చేయలేరని రెండుగా డివైడ్ చేసి వర్క్ కంప్లీట్ చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. దానికి ఇప్పుడు మనకు ఉండేటువంటి అందరి నాయకులు నిరంతరం దాని మీద పనిచేస్తున్నారు. అత్యంత త్వరలోనే మన ఆర్ఏ రోడ్డును పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం.